మూడు నాలుగు సార్లు నన్ను మందలించి ఉండొచ్చు. ఒకసారి ఇదే జిల్లాలో, గుంటూరు జిల్లాలో జయలక్ష్మి గారని కలెక్టర్ గారు ఉండేవారు. నేను సీఎం గారితో ఈ జిల్లాకి రావటం జరిగింది. జరిగితే ఒక సోషల్ వెల్ఫేర్ హాస్టల్కి సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్కి వెళ్ళాం. వెళ్తే ఆయన ఆ హాస్టల్లో ఉన్న టాయిలెట్స్ అన్నీ చూస్తున్నారు. చూస్తా ఒక టాయిలెట్ లోపలికి వెళ్ళి ఇలా ముక్కు ఇలా అనుకుని బయటకు వచ్చేసారు. నేను మళ్ళీ ఆయన వెనకాల వెళ్ళి తర్వాత వెళ్ళి ఆ టాయిలెట్లో చూశాను. చూస్తే అది ఎంత అసహ్యంగా ఉందంటే క్లీన్ చేయలేదు, ఏమీ చేయలేదు. చేయకపోతే నాకు చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి కలెక్టర్ గారిని కొంచెం తీవ్ర పదజాలంతో కోపపడటం జరిగింది. నేను అయిపోయింది. హెలికాప్టర్ ఎక్కాం. హెలికాప్టర్ ఎక్కంగానే ఇలా వెనక్కి తిరిగి నన్ను చూసి, భాను నువ్వు కలెక్టర్ని ఏమన్నా అన్నావా అన్నారు. అవును సార్, ఈ కలెక్టర్ అసలు ఏం పని చేయట్లేదు, మీరు వెళుతుంటే ఆ టాయిలెట్లు చూడకపోవటం ఏంటి అని అని నేను నా భావాన్ని వ్యక్తపరిచే లోపల, ఆగు, ఆవిడ మంచి కలెక్టర్, బాగా పనిచేస్తుంది, ఏదో ఒక తప్పు చేసింది, నువ్వు తప్పులు చేయవా? తప్పు చేసినంత మాత్రాన్ని నువ్వు అలా మందలించేస్తావా? నువ్వు ఈ మధ్యన అందరినీ ఎక్కువ కోప్పడుతున్నావు, ఇలా కోప్పడితే మటుకు ఊరుకోను నేను. అది ఆయన వ్యక్తిత్వం. ఒక తప్పు, చిన్న తప్పు జరిగిపోయింది. ఓవరాల్గా కలెక్టర్ చాలా మంచి పని చేస్తుంది, ఇలాంటి ఆవిడని మనం ఎంకరేజ్ చేయాలి కానీ ఇలా ఏం మాట్లాడకూడదు. ఇంకొక ఇన్సిడెంట్ చెప్పదలిచాను. పేదల గురించి, పేదలకి ఆయన ఏదైనా సహాయం చేయదలిస్తే ఆయన దృక్పథం ఎలా ఉండేదో ఈ ఇన్సిడెంట్ చెప్తే తెలుస్తుంది. Two rupee K G rice scheme introduce చేద్దామని ఆయన ఆయన ఆలోచనని అధికారులతో డిస్కస్ చేయడం జరిగింది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ చాలా అభ్యంతరం చెప్పారు. ఏంటంటే ఇది ఆల్మోస్ట్ పంతొమ్మిది వందల కోట్లు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇంతకుముందు two rupee K G rice scheme పెట్టి దాన్ని మూడున్నర రూపాయలకి పెంచడం జరిగింది. ఇది మటుకు సాధ్యమయ్యే పని కాదు, ఇది ఎట్టి పరిస్థితుల్లో అన్నా ఆపాలి, ముఖ్యమంత్రి గారి చేత ఈ పని ఆపించాలి అని ముఖ్యమంత్రి ఆఫీసులో పనిచేసే మా అందరికీ చెప్పడం జరిగింది. ఆ ముఖ్యమంత్రి ఆఫీసులో పనిచేసే నలుగురు ఐదుగురు ఆఫీసర్లో కొంచెం మా ఏదన్నా మాట్లాడగలిగే చనువు సంపాదించిన వ్యక్తిగా నన్ను మాట్లాడమన్నారు ముఖ్యమంత్రి గారితో. అందరం ఆఫీసర్లు, ముఖ్యమంత్రి ఆఫీసులో ఉన్న ఆఫీసర్లు అందరూ కూర్చున్నాం. కూర్చుండగానే నేను మొదలుపెట్టాను, సార్ ఇది ఇన్ని వేల ఇన్ని వందల కోట్లు అవుతుంది, ఇది సక్సెస్ అవ్వదు ఈ స్కీము. అయ్యా ఒక్క నిమిషం, నేను అనౌన్స్ చేస్తాను. ఇక్కడ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వచ్చారు, ఈయనకు కూడా thanks చెప్పాలి. ఎందుకంటే నేను అస్సాము ఈయన నేను అస్సాంలో ముఖ్యమంత్రి కార్యదర్శిగా పనిచేస్తున్నప్పుడు నన్ను చూసి రాజశేఖర రెడ్డి గారికి నా గురించి చెప్పిన వ్యక్తి ఈయన. సో ఈయనకు కూడా నేను సభాముఖంగా thanks చెప్తున్నాను. రుద్రరాజు గారు, నేను ప్రొఫెషనల్ స్పీకర్ని కాదు. నాకు ఇలా మా మాట్లాడటం, ఇంతమంది పబ్లిక్ ముందు మాట్లాడి అలవాటు లేదు. మీరు ఇలా మధ్య మధ్యలో ఆపితే నా థాట్ ప్రాసెస్ డిస్టర్బ్ అవుద్ది. నేను ఎంతో అభిమానంతో రాజశేఖర రెడ్డి గారి గురించి నా మనసులో ఉన్న మాటలు చెప్దామని ఇక్కడికి వచ్చాను. మీకు ఒక విషయం చెప్పదలిచాను. ఆయన చనిపోయిన తర్వాత ఎవరింటికన్నా వెళ్ళి ఆయన ఫోటో చూస్తే ఏడ్చేసేవాడిని. అంతటి గొప్ప వ్యక్తి ఆయన, అంత మంచి మనసున్న వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తులు సాధారణంగా ప్రపంచంలో ఎక్కడ కనపడరు. నేను ఇంతమంది తొమ్మిది మంది ముఖ్యమంత్రులను చూశాను నా సర్వీస్లో, ఇంతమంది పొలిటీషియన్స్ చూశాను, ఇంత మంచి వ్యక్తిని నేను చూడలేదు. ఈ two rupee K G rice scheme చెప్తున్నాను నేను. మేమందరం చెప్పాం, అంతా విన్నారు. ఆ చెప్పాను, ఏం చెప్తున్నావు, ఎంత అవుద్ది, ఎన్ని వందల కోట్లు అవుద్ది అంతా విని ఫోన్ ఎత్తి మా చంద్రశేఖర్ రెడ్డి అని ప్రెస్ సెక్రటరీ ఉండేవాడు, చంద్ర ఇంకొక ఐదు నిమిషాల్లో టీవీలో స్క్రోలింగ్ రావాలి, టూ రూపీ కేజీ స్కీమ్ నేను అనౌన్స్ చేసేసానని, లేకపోతే వీళ్ళు వచ్చి నా టైం వేస్ట్ చేస్తున్నారు అని చెప్పారు. అలాంటి నిర్ణయాలు తీసుకునేవారు ఆయన. ఇంకొకటి, రాజకీయాల్లో ఆయన చాలా హుందాగా